తిరుపతి ఫ్లైఓవర్ మీద కుర్రాళ్ల ఫోటోషూట్స్ ఫోజులతో ట్రాఫిక్ ఇబ్బందిగా మారడంతో డ్రోన్ నిఘాతో పోలీసు సైరన్ విని బైకులపై కుర్రాళ్లు పారిపోయారు. అయినా వారిని వెంటబడి పట్టుకుని మందలించి కౌన్సిలింగ్ ఇచ్చి పంపేశారు. తిరుపతి ఎస్పీ ఆదేశాలతో ఇటీవల నగరంలో శివార్లలో డ్రోన్ నిఘా మంచి ఫలితాలను ఇస్తోంది. రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని తుమ్మలగుంట పరిసర ప్రాంతాల్లో డ్రోన్ కెమెరాలతో పగలు బీట్ నిర్వహించిన సందర్భంగా ఫ్లైఓవర్ పై కుర్రాళ్ల ఫోటోషూట్ తెలిసింది. డ్రోన్ కెమెరా తమను చిత్రీకరిస్తున్నట్లు గమనించి వెంటనే అక్కడి నుంచి కుర్రాలు బైకులపై పారిపోయారు. యువకులను ఎంఆర్పల్లి పోలీస్ అదుపులోకి తీసుకొని విచారించగా విద్యార్థులు అని విచారణలో తేలింది. దీంతో మొదటి తప్పుగా పరిగణించి పంపించేశారు. మరో దఫా నగర శివారులో కానీ నగరంలో కానీ వాహన చోదకులకు ఇబ్బందులు కలిగించే విధంగా ఫ్లైఓవర్ పై ఫోటోషూట్స్ నిర్వహిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఫ్లైఓవర్ పై వాహనాలు వేగంగా వెళ్తున్న సమయంలో ఫోటోషూట్స్ సందడిలో అజాగ్రత్తగా ఉండడం వల్ల జరగరాని ప్రమాదం జరిగితే మీ కుటుంబ సభ్యుల పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించాలని యువకులకు విజ్ఞప్తి చేశారు. ఇబ్బంది కలిగించే విధంగా ఫ్లైఓవర్స్ పైన బర్త్డే పార్టీలు గాని, ఫోటోషూట్లు గాని, బైక్ రేసులు గాని నిర్వహిస్తే కఠినమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. నెక్స్ట్ జనరేషన్ స్కూల్ విద్యారంగంలో తలపండిన అనుభవం, చదువులో నవీనం, బోధనలో వినూత్నం. నెక్స్ట్ జనరేషన్ స్కూల్ రేపటి తరం పిల్లల కోసం ఏసీ క్యాంపస్, పిల్లల మేధస్సు వికసించే విజ్ఞాన పూదోట.
నెక్స్ట్ జనరేషన్ స్కూల్ అధునాతన సౌకర్యాలతో అద్భుత ఫలితాలే గీటు రాళ్లుగా దూసుకుపోతున్న నెక్స్ట్ జనరేషన్ స్కూల్. అడ్మిషన్ల కోసం సంప్రదించండి. Next generation school, ISKCON city, Nellore four.